ఓం నమో వేంకటేశాయ. ఇప్పుడు మనం శ్రీమత్ భగవత్ గీత పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగంలో తాత్పర్య సహితంగా ఒకటి నుంచి ఐదు శ్లోకాల వరకు నేర్చుకుందాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. అత యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిస్ అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, శాస్త్రవిధిని త్యజించి భక్తి శ్రద్ధలతో యజ్ఞములను గాని దైవ పూజలను కాని కొందరు చేయుచుందురు. వారి నిష్ట వారి విధానము సాత్వికమా, రాజసమా, తామసమా? శ్రీ భగవానువాచ. శ్రీ భగవానుడు పలికెను, శాస్త్రోక్తముగా ఉండక కేవలము స్వభావమును అనుసరించి ఏర్పడుచుండు మానవుల శ్రద్ధ సాత్వికము, రాజసము, తామసము అని మూడు విధములుగా ఉండును. వాటిని గూర్చి వివరించెదను, వినుము. సత్వానురూపా ఓ అర్జున, మనుష్యులు అందరి శ్రద్ధయు వారి అంతఃకరణ రీతులకు తగినట్లు ఉండును. ప్రతి వ్యక్తికిని ఏదో ఒక శ్రద్ధ ఉండనే ఉండును. అతని జీవన విధానము అంతయును అతని శ్రద్ధకు అనుగుణముగా కొనసాగుచుండును. దానిని బట్టి అతడు ఎట్టి శ్రద్ధ కలిగి ఉన్నది తెలుసుకొనవచ్చును. యజంతే సాత్ వారిలో సాత్వికులు దేవతలను, రాక్షసులు యక్షరాక్షసులను, తామసులు ప్రేతభూత గణములను పూజించెదరు. అశాస్త్రవిహితం ఘోరం దంభము అహంకారము కలవారు కోరికలు ఆసక్తి కలిగియుండువారు బలగర్వితులు అయినవారు శాస్త్రవిరుద్ధముగా మనఃకల్పితమైన ఘోర తపస్సులను ఆచరించువారు అసుర స్వభావము కలవారు.